ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసు ప్రభుల వారి దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, కీర్తనల గ్రంథంలో నుండి నేటి ఉదయకాలం కొరకు 54వ కీర్తనలోని మొదటి వచనాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఈ కీర్తన దావీదు గారు తాను అరణ్య యాత్రలో ఉండగా, తాను సౌలు నుండి తప్పించుకుంటున్న సమయంలో జిఫీయులు దావీదు దాగి ఉన్న స్థలమును సౌలుకి తెలియజేసి ఆయనను బంధించడానికి, చంపడానికి యత్నం చేసిన సమయంలో దావీదు గారు రచించినటువంటి దైవ ధ్యానం. దావీదు తన దీన స్థితిని ప్రభు దగ్గరికి తీసుకుని వస్తూ ఉన్నారు. తన ప్రాణం కాపాడుకోవడానికి, తన్ను తాను రక్షించుకోవడానికి ఒక చోట నుండి ఇంకో చోటికి పరిగెత్తుతూ ఉన్నాడు. తన స్వకీయులు, తన వారు అనుకున్నటువంటి వారే తన్ను చంపజూస్తున్నటువంటి సమయంలో తన్ను రక్షిస్తానని చెప్పి ప్రజలు మోసం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో తనను తాను కాపాడుకునే ప్రయత్నంలో దావీదు చేస్తున్నటువంటి ఈ పోరాటంలో నుంచి ఆయన ఒక ప్రార్థన, ఒక మొరను దేవుని సన్నిధికి తీసుకొని వస్తున్నాడు. ప్రభువా, నీ నామమును బట్టి నన్ను రక్షించుము. దేవుని నామము, ఈ మాట దావీదు గారు రాస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు సాధారణంగా దేవుని పేరు ఎత్తరు. యెహోవా అని వచ్చినటువంటి చోట యాహ్వే అనేటువంటి మాట వచ్చిన ప్రతి సందర్భంలో ప్రభువా అంటారు, అదోనాయ్ అంటారు. మరి ఆయన పేరు నిర్గమకాండంలో మోషే దైవజనుడు దేవుణ్ణి అడుగుతారు, అయ్యా నిన్ను పంపించింది ఎవరు, నీ పేరేంటి అని అడిగితే నేనేం చెప్పాలి? అప్పుడు మోషేతో దేవుడు పలికినటువంటి మాట, నేనున్నాను, యాహ్వే అంటే నేనున్నాను అని చెప్పు అంటాడు. ఎందుకు నేనున్నాను అంటే ఇశ్రాయేలు ప్రజలకు దుఃఖము, కష్టము, కన్నీరు, వారి బాధల్లో, వేదనలో నిత్యము బహుశా వారు అడిగిన ప్రశ్న, దేవుడున్నాడా? ఉంటే ఎందుకు ఈ కష్టాలు మా జీవితంలో అనుమతిస్తూ ఉన్నాడు? మాకెందుకు ఈ శ్రమ? మాకెందుకు ఈ బాధ? మాకెందుకు ఈ వేదన? ఈ ప్రశ్నకు జవాబు వారు అడుగుతున్నటువంటి దేవుడెవరు, ఏ దేవుడు పంపాడు అనేటువంటి మాటకి కూడా జవాబు నేనున్నాను. అంటే నీ శ్రమలో, నీ కష్టంలో, నీ కన్నీటిలో, నీ జీవితంలో, నీ బాధల్లో, నీ వేదనలో నేనున్నా, నేనున్న దేవుడను. నేను లేను అని నీవు బాధపడుతున్నావేమో, నేను నీకు దూరంగా ఉన్నాను అనుకుంటున్నావేమో, నేను నిన్ను పట్టించుకోవట్లేనని అనుకుంటా ఉన్నావేమో, లేదు, నేను ఉన్నాను అని మాట్లాడుతున్నటువంటి దేవుని గొప్ప వాగ్దానాన్ని ఈ దినాన జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. యేసు ప్రభుల వారి పేరు కూడా అటువంటి గొప్ప ఆదరణనిచ్చేటువంటి మాటనే.
ఆయనకు ప్రవచన రీతిగా యేసు అని పేరు పెట్టమన్నారు. యేసు అనేటువంటి మాటకి రక్షకుడు. మనకి హిబ్రూ భాషలో యేషువా అంటారు. యెహోషువ కూడా అదే అర్థం, రక్షకుడు అనేటువంటి మాట, రక్షించేటువంటి దేవుడు, కాపాడే దేవుడు. ఎందుకు యేసు నామాన్ని అన్ని నామముల కంటే ఉన్నతమైన నామం అంటే ఆ నామంలో రక్షణ దేవుడిచ్చినాడు. ఆ నామంలో యేసు ప్రభుల వారి శిలువ పునరుద్ధాన యాత్రలో ఆయన పాపాన్ని, లోకాన్ని జయించినాడు. ఆయన తగ్గించుకున్నాడు గనుక భూమి మీద ఉన్న వారందరికంటే పైగా ఆ నామం హెచ్చింపబడింది. అందుకే దావీదు పలుకుతున్న మాట, నీ నామమును బట్టి నన్ను రక్షించు. ఎందుకంటే నీ నామం, నీ పేరే, నువ్వు మా జీవితాల్లో ఉన్న దేవుడు, మమ్మల్ని రక్షించే దేవుడు, మా ఆపదల నుంచి విడిపించే దేవుడు, మమ్మల్ని కాపాడే దేవుడు. నిత్యము విశ్వాసుల జీవితంలో మాటల్లో యేసు ప్రభుల వారి పేరు ఉండాలి. మాసిలామణి భక్తుడు రాస్తున్నట్లుగా పలుకులలో నీ శాంతి కదా తొలకరి వానగా కురిసే కదా. మేము పలుకుతున్నప్పుడల్లా మొదటి వాన భూమి మీద ఎంత నెమ్మదిని ఆనందాన్ని తెస్తుందో, నీ నామము నీ గురించి ధ్యానిస్తున్నప్పుడు మా జీవితాల్లో అంత నెమ్మది, అంత సమాధానం, అంత శాంతి వస్తుంది. దావీదు గారి అనుభవం మన అనుభవం ఉండాలి. మన కష్టంలో, శ్రమలో ప్రభు వైపు చూస్తూ ఆయన జ్ఞాపకం చేసుకునేటువంటి మనసు దేవుడు మనకిచ్చి మన విశ్వాస జీవితంలో మనందరినీ బలపరచును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచి అనుదినం మీ సహాయం నడిపింపు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.